గ్రానీ గ్రానీ అంటారా బాబు, ఇప్పుడు ఎలా తీసుకుంటారు మీ గిఫ్ట్లని?
A few moments later.
మీ గిఫ్ట్లన్నీ నేను ఎత్తుకొచ్చేసానుగా. సబ్స్క్రైబర్స్, మీరు పంపించిన గిఫ్ట్లు వాళ్ళకి దక్కనివ్వనుగా.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి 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 హరి. అర్జెంటుగా డోరేమోన్కి చెప్పాలి, మన సబ్స్క్రైబర్లు మాకు గిఫ్ట్లు అయితే పంపించారంట. డోరేమోన్కి, నాకు, అర్జునమామకి, నోబితాకి, అలాగే స్పైడర్ మ్యాన్కి, ఐరన్ మ్యాన్కి, సూపర్ మ్యాన్కి కూడా పంపించారు. త్వర త్వరగా వెళ్ళేసి ఆ గిఫ్ట్లో ఏమేమి వచ్చినాయో చూసేసేయాలి. అబ్బా, ఈ సైకిల్ తొక్కలేకపోతున్నాను రా బాబు, డొక్కు సైకిల్. ఇంకెందుకు, గిఫ్ట్ వచ్చిందిగా, దీన్ని ఎరక్కొట్టేద్దాం. ఏయ్ అది అర్జునమామ, అర్జునమామ, అరే డోరేమోన్, అందరూ ఎక్కడున్నారు? త్వరగా బయటికి రండి, మన గిఫ్ట్ అయితే వచ్చినాయి. ఈ మావయ్య ఉండాడు చూడు, రాత్రి అయితే పందిలా తాగడం, పగలైతే జిమ్ములు చేయడం. మామా త్వరగా లెగ్గు మామా, మనం బయటికి వెళ్దాము, గిఫ్ట్లు అయితే వచ్చినాయి పదా. డోరేమోన్ వాళ్ళందరూ అక్కడికైతే వచ్చేస్తారు, మనం కూడా వెళ్ళి మన కంటైనర్లో ఏమొచ్చిందో చూసేద్దాం.
సరే కానీ Shinchan, అరే నీ ఫ్యాన్స్ కానీ డోరేమాన్ ఫ్యాన్స్ కానీ ఎందుకని మన వీడియోస్కి లైకులు కొట్టడం లేదు? కొంచెం అడుగురా Shinchan.
ఫ్రెండ్స్, ఎందుకని మన ఛానల్కి సబ్స్క్రైబులు చేసుకోవట్లేదు, వీడియోకి లైకులు కొట్టట్లేదు? అర్జునమ్మ ఫీల్ అవుతున్నాడు కదా, కొంచెం అందరూ లైక్ అయితే కొట్టేసుకోండి. అరే మామ ఏమైందిరా? అరే మామ, ఈ షిప్ ఏంట్రా ఇలా నీటిలో మునిగిపోయింది? మన కంటైనర్లు, మన కంటైనర్లు.
అన్నా ఇక్కడ ఏమైందన్నా?
ఎవరో గ్రానీ అంట వచ్చి షిప్ను మొత్తం ధ్వంసం చేసింది. కానీ ఒక ఏడు కంటైనర్లు మాత్రమే తీసుకెళ్ళింది.
ఏంటి గ్రానీ మా కంటైనర్లు తీసుకెళ్ళిందా? ఆ గ్రానీ నిన్ను వదలను. వసే గ్రానీ, వస్తున్నా, నీ ఎంత చూస్తా.
అరే Shinchan, డోరేమాన్, సూపర్ మ్యాన్ వీళ్ళందరికీ కూడా కాల్ చేసి ఇక్కడికి వచ్చేమను. ఈ ఎయిర్పోర్ట్లోనే కంటైనర్లు ఉన్నాయంట. ఎక్కడ పెట్టిందో ఈ గ్రానీ. ఈ గ్రానీ ఎందుకని మన మీద పడింది? ఇప్పుడు ఆ కంటైనర్లు ఇస్తుందో చేస్తుందో. అరే అదిగో అక్కడ కంటైనర్లు ఉన్నాయి, అవి మనవే అనుకుంటా, చూద్దాం ఆగు. ఆ ఇదిగోరా మన ఫొటోస్ కూడా ఉన్నాయి.
ఏమ్రా మీ కంటైనర్ల కోసం వచ్చారా? నేను మీకు కంటైనర్లు ఇవ్వనుగా. ఆ కంటైనర్లు ఇవ్వాలంటే ఒక ర్యాంప్ ఛాలెంజ్ అయితే చేయాలి. అందుట్లో ఒక్కరు విన్ అయినా అన్ని కంటైనర్లు ఇచ్చేస్తా. ఛాలెంజ్ కి మరి మీకు ఓకేనా?
మాకు ఓకే గ్రానీ, మేము తప్పకుండా విన్ అవుతాం, మా కంటైనర్లు మాకు ఇచ్చేయి.
ఇదే ఆ ర్యాంప్. ఇక్కడున్న కార్లలో చివరి ఫినిష్ పాయింట్ కి ఒక్కరు వెళ్ళినా మీ కంటైనర్లు మీకు ఇచ్చేస్తా. చూద్దాం ఒక్కరైనా వెళ్ళగలరో లేదో. ఈ గ్రానీతో మామూలుగా ఉండదు, ఏదన్నా సరే టఫ్ రేజ్లే ఇస్తుంది.
ఏ అర్జున, ఫస్ట్ నేనైతే వెళ్తాను.
మ్యాక్సిమం విన్ అవ్వడానికి అయితే చూద్దాము. అబ్బో అబ్బో ఏంది ఇది బంతులు పెట్టింది. అరే ఇక్కడ భలే ఉంది. ఓడి అమ్మా, ఇదేంద్రా నాయనా ఇలా ఉంది రోడ్డు. అయ్యా ఇది రోడ్డు కాదు, సర్కస్ రోడ్డు. అమ్మో ఈ గ్రానీ మామూలుది కాదు, చాలా టఫ్ ఫైట్లో పెడుతుంది కదా. అయ్యి బాబాయ్ అమ్మో అసలు తిన్నంగా వెళ్ళనే వెళ్ళటం లేదు. అరే అరే, గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ. అమ్మో వీటిలో గుద్దుకుని అయిపోతాను. అరే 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 పల్టీలు తిరిగేస్తుంది కారు. ఆహా లైన్లోకి వచ్చిందిలే. అరే మళ్ళీ అయ్యో ఇదేంది సార్ అస్సలు ఈ ర్యాంప్ ఏంటి సార్ ఎలా ఉంది, మరీ ఇంత దారుణమా? గ్రానీ నువ్వు చాలా అంటే చాలా టఫ్ ఫైట్ ఇస్తున్నావు, దారుణం. మా కంటైనర్స్ తీసుకొని మాకు ఇలాంటి రేసులు పెట్టడం తప్పు. అరే రే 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 అయ్యో జస్ట్ మిస్. అరే రే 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 గ్యాప్లు బాబాయ్. అరే అరే పడిపోతున్నా పడిపోతున్నా, అయ్యయ్యో పడిపోయాను.
ఒరే నోబితా, నువ్వన్నా విన్నవరా? ఒకరన్నా విన్నైతేనే మన గిఫ్ట్లు మనకు వస్తాయంట. చూడరా మా దాకా చూడకు, నాకు తెలిసి మా అందరిలో నువ్వే బెస్ట్ డ్రైవర్. అరే నోబితా ఏంట్రా డ్రైవింగ్, ఇప్పుడే కదరా మెచ్చుకున్నాను.
నువ్వు ఆగురా SHINCHAN, నా బుర్ర తింటున్నావు. ఎంత రిస్కో తెలుసా ఇది, అసలు ఎంత కష్టంగా ఉందో తెలుసా ఈ రేస్ చేయాలంటే. చాలా అంటే చాలా కష్టము. ఈ గ్రానీ మామూలుది కాదు, తీసుకొచ్చి తీసుకొచ్చి మంచి ఇరకట్లోనే పడేసింది. అసలు ఒక్కరు ఒక్కరు కూడా విన్నవ్వం, నాకు తెలిసి ప్రతి ఒక్కరు పోతాం, మనకి ఇంక గిఫ్ట్లు రానట్టే. ఫ్రెండ్స్ అందరూ వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనీసం ఆ గ్రానీకి దొరకకుండా సీక్రెట్ కోడ్ పెట్టి గిఫ్ట్ అయితే పంపించవచ్చు కదా, దానికి తెలిసేలాగా పంపించారు. ఇప్పుడు చూడండి ఎన్ని రిస్కులు పడుతున్నాము. అరే అరే దగ్గరికి వస్తే దగ్గరికి వస్తే దగ్గరికి వస్తే అరే అరే, అరే, పడిపోతుంది పడిపోతుంది పడిపోతుంది, అయ్యయ్యో పడిపోయింది.
పాపం నోబితా చాలా బాగా ట్రై చేశాడు, కానీ ఏం లాభం, విన్ అవ్వలేదు. కనీసం నేనన్నా బాగా ట్రై చేయాలి. అయ్యో బాబోయ్, ఏంది సార్ ఇలా ఉంది? గ్రానీ నువ్వు చాలా టఫ్. ఫ్రెండ్స్ ఇందుట్లో ఎవరెవరు సూపర్ మ్యాన్ ఫ్యాన్స్ ఉన్నారు కామెంట్ అయితే చేయండి. మీకు ఎవరిష్టం, సూపర్ మ్యానా, బ్యాట్ మ్యానా, స్పైడర్ మ్యానా, ఐరన్ మ్యానా? ఫాస్ట్గా కామెంట్ అయితే చేసేయండి. అయ్యి బాబాయ్ ఏంటిది, ఈ ఫ్యాన్లు ఎలా తిరుగుతున్నాయి? రే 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 కుట్టేసిందిరా నాయనా.
ఓహో పాపం సూపర్ మ్యాన్. వెళ్ళు స్పైడర్ మ్యాన్, నువ్వు కూడా విన్ అయిపోదామని ఈ గ్రానీని తక్కువ అంచనా వేశారు కదా, ఇంకా మీకు గిఫ్ట్లు రానట్టే. మీరు విన్ అవ్వటం చాలా కష్టం.
అయ్యయ్యో పాపం, కారు తిరిగి పడిపోయిందా?
అరే ఈ రేస్ ఏంటి ఇంత టఫ్గా ఉంది? ఇప్పుడు ఎలాగా మా గిఫ్ట్లు మాకు రావా? గ్రానీ ప్లీజ్ గ్రానీ, మా గిఫ్ట్లు మాకు ఇచ్చే గ్రానీ. ఎలా అయినా విన్ అవ్వాలి. అబ్బా కింద పడిపోకుండా ఏదైనా గ్యాడ్జెట్ ఉంటే బాగుండు. ఈ గ్యాడ్జెట్లు టయానికి ఉపయోగపడవు. అయ్యయ్యో ఏంటి ఏంటిది ఇలా తిరిగిపోతుంది? అయ్యో జారిపోతుంది మొత్తం. అరే ఏంటి అరే అయ్యో ఫ్యాన్ కొట్టొచ్చింది. మర్రే పడిపోతుంది పడిపోతుంది. అయ్యయ్యో
అరే Shinchan, నువ్వేరా నా లాస్ట్ హోప్. నేను వెళ్ళి ట్రై చేస్తాను, లేదంటే నువ్వు ఒక్కడవే ట్రై చేయాలి. నాకు తెలిసి నువ్వు ఒక్కడవే బెస్ట్ డ్రైవర్. అయ్యో అయ్యో, ఈ రోడ్డు ఏంటి సార్ ఇలా ఉంది, మరీ ఇంత దారుణమా? పైనుంచి చూస్తే నార్మల్గానే కనిపిస్తుంది. అయ్యో అయ్యో అయ్యో, మొత్తం తిరిగిపోతుంది. అరే Shinchan, మన గిఫ్ట్లు మనకి పోయినట్టే అంటావారా? అరే నీకోసమన్నా నేను విన్ అవుతారా Shinchan. ఫ్రెండ్స్, వీడియోకి ఇంకెవరైనా లైక్ కొట్టకపోతే లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయ్యో ఏంటి సార్ గ్రానీ, ఇంత టఫ్ రేసులు ఇస్తున్నావు ఏంటి గ్రానీ నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు గ్రానీ నువ్వు అసలు? ఎవరు చెప్తున్నారు ఇలాంటి రేసులు పెట్టమని? ఎవరు చెప్పారు గ్రానీ? ఫ్రెండ్స్, మీలో ఎవరైనా గ్రానీ ఫ్యాన్స్ ఉన్నారా? గ్రానీ ఫ్యాన్స్ ఉంటే ఉంటే ఎస్ అని చెప్పండి. అరే రే, పడిపోయాను. అయ్యయ్యో.
Arjuna మామ Arjuna మామ కూడా పడిపోయాడు. ఇప్పుడు నా ఒక్కడి వల్లే అవ్వాలనుకుంటా. రేస్ విన్ అవుతామో లేదో నాకైతే డౌట్గానే ఉంది. అందరూ విన్ అయ్యేలాగా వెళ్ళారు కానీ అక్కడికి వెళ్ళాక పడిపోయారు. జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎలా అయినా గిఫ్ట్లో ఏమొచ్చిందో నేను చూడాలి. నెమ్మదిగా వెళ్తున్నా. అరే రే, ఏంటిది? అరే అయ్యయ్యో, నేను బ్రేక్ బ్రేక్ కొడుతున్నా ఆగట్లేదు. ఈ రోడ్లోనే ఏదో తేడా ఉంది. గ్రానీ నువ్వు చీటింగ్ చేస్తున్నావు. అయ్యో కొట్టేసింది. అర్రే పడిపోతున్నా పడిపోతున్నా పడిపోతున్నా. తిప్పాలి తిప్పాలి తిప్పాలి. అరే అటు కాదు ఇటు. అబ్బా గ్రానీ ఏదో చీటింగ్ చేస్తుంది, నాకు అర్థమవుతుంది. గ్రానీ చీటింగ్ వల్లే అందరూ ఓడిపోతున్నారు. జాగ్రత్తగా వెళ్ళాలి, నిదానంగా అయితే వెళ్తాను. ఈలోపు అందరూ ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Shinchan ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వీడియోకి లైక్ అయితే కొట్టేసేయండి. ఇన్నిసార్లు అడుగుతున్నానంటే అర్థం చేసుకోండి, మీరు లైక్ కొడితేనే కదా ఇంకొంతమంది Shinchan ఫ్యాన్స్కి మన వీడియో అయితే వెళ్తుంది. అందుకనే ఇన్నిసార్లు లైక్ కొట్టమని అడుగుతున్నా. అయ్యో ఈ ఫ్యాన్ రెక్కల మధ్యన వెళ్ళడం అంటే చాలా అంటే చాలా కష్టం. అరే మళ్ళీ తెరవడిపోయింది. ఇదంతా గ్రానీ మోసం, ఇది నార్మల్ రోడ్డు అయితే కాదు, ఏదో మాయ చేసిన రోడ్డే. అందుకే ఇలాగా స్పీడ్గా వెళ్ళిపోతుంది, బ్రేకులు పడట్లేదు. ఇక్కడి నుంచి జాగ్రత్తగా వెళ్ళాలి. అబ్బా ఇది ఒకటి దాటితే చాలనుకుంటా. అరే చూసుకొని అయితే వెళ్దాము. అరే రే ఆహా వచ్చేసాను. అబ్బా ఇక్కడ వరకు వచ్చాడు పాపం మన సూపర్ మ్యాన్.
ఎలా అయితే నేను విన్ అయ్యా, నేను విన్ అయ్యా గ్రానీ, మేము విన్ అయ్యాం, మా కంటైనర్స్ మాకు ఇచ్చేయ్. Thank you friends, me support వల్లే నేను ఈరోజు విన్ అయ్యాను. మీరు వీడియోకి లైక్ కొట్టడం వల్లే నేను ఇంతవరకు వచ్చాను. ఒక్కొక్కరు వెళ్ళి ఎవరి కంటైనర్స్ వాళ్ళు ఓపెన్ చేసుకోండి. ఐరన్ మ్యాన్ ఫస్ట్ నీ కంటైనర్ అనుకుంటా, వెళ్ళైతే ఓపెన్ చేయి, నేనైతే చెప్తాను ఏమేమి వచ్చిందో, సరేనా? ఆహా ఐరన్ మ్యాన్ అన్నయ్య, నీ పోస్టర్ భలే ఉంది, అచ్చం నిజంగానే హీరోలా ఉన్నావు. అయ్యయ్యో నువ్వు హీరోయే కదా. వెనకాల ఎవరు పంపించారబ్బా నీ గిఫ్ట్? ఓకే, ఇతని పేరే హల్క్ ఐరన్ మ్యాన్, నీకు గిఫ్ట్ పంపించింది అయితే ఇతనే. Thanks అయితే చెప్పు తనకి.
Thank you so much Hulk నాకు గిఫ్ట్ పంపించినందుకు. ఓకే, గిఫ్ట్లో ఏమొచ్చిందో చూసేద్దాము. ఏం పంపించారో ఇతను. <clears throat> అరే షించాన్గా, నీకన్నా మంచి గిఫ్ట్ నాకే పంపించుంటారు హల్క్. సరే స్టిక్కీ బాంబ్స్ అయితే పెట్టేద్దామా? నా పోస్టర్కి స్టిక్కీ బాంబ్స్ పెడుతుంటే ఏదోలా ఉంది. సరే దూరం అయితే జరిగేసి బ్లాస్ట్ అయితే చేసేద్దాం. Okay blast. అబ్బా ఏమొచ్చిందబ్బా? అరే ఏంటిది ఇది? ఇదేదో రాకెట్. అరే ఇది ఏంటిదబ్బా? దీని పేరు నాకు ఐడియా రావట్లేదు. ఫ్రెండ్స్ దీన్ని ఏమని పిలుస్తారో మీకైతే తెలిస్తే కామెంట్ అయితే చేయండి. కానీ ఇది భలే ఉందబ్బా, భలే గాల్లోకి ఎగురుతుంది. ఎప్పుడైనా మధ్యలో నా పవర్స్ అయిపోతే దీన్ని యూజ్ చేయొచ్చు అనుకుంటా.
ఒరే నోబితా నిదానంగా వెళ్ళు, ఆ గిఫ్ట్ ఎవరు ఓపెన్ చేయర్లే, ఆ గ్రానీ వెళ్ళిపోయింది కదా, నీదేలే గిఫ్ట్. ఇంతకీ వెనకాల ఎవరు గిఫ్ట్ పంపించారో చూడు. ఆహా, ఇతని పేరు గోవింద్ అనమాట. ఇతనే నోబితాకి గిఫ్ట్ అయితే పంపించాడు. Thank you so much Govind. Friends, ఇలాగా ఎవరైనా గిఫ్ట్లు పంపించాలనుకుంటే మన Instagram I D Arjuna gaming Y T అని ఉంది కదా, దానికి మీ ఫోటోను మీ గిఫ్ట్ నేమ్ అయితే పంపించండి, సరేనా? మీ ఫోటో కూడా యాడ్ చేసి గిఫ్ట్ కూడా యాడ్ చేస్తాం. ఓకే, లోపలేమొచ్చిందో చూసేద్దాం.
ఒరే డోరేమోన్, నా ఫోటో భలే ఉందిరా, ఎంత బాగున్నానో చూడు అప్పుడు. ఓకే స్టిక్కీ బాంబ్స్ పెట్టేశాను కదా, పేల్చేద్దాం. బా గోవింద్ ఏం పంపించాడు అబ్బా? అరే ఏదో కార్ అయితే పంపించాడు. కారు భలే ఉంది, ఇది నేను సుజుకాకైతే ఇస్తాను.
అరే స్పైడర్ మ్యాన్ అన్నయ్య జాగ్రత్తగా వెళ్ళు. అబ్బో స్పైడర్ మ్యాన్ అన్ని చూడు, నిజంగా హీరోలా ఉన్నాడు. అన్నయ్య నీకు ఎవరు గిఫ్ట్ పంపించారు? ఓహో, ఈ అమ్మాయి పేరే ప్రియా అనమాట. నేనైతే స్పైడర్ మ్యాన్కి గిఫ్ట్ అయితే పంపించింది. Thank you Priya, మా స్పైడర్ మ్యాన్కి గిఫ్ట్ పంపించినందుకు. అరే అన్నయ్య నా ఒక స్టిక్కీ పంపెట్టు సరిపోతుంది, దూరం జరుగు దూరం జరుగు. ఓకే, మన స్పైడర్ మ్యాన్ అన్నయ్యకి ఏమొచ్చిందో చూసేద్దాం. అరే ఏదో బైక్ పంపించారు. అరే ముందరైంది ఎముకల బొమ్మ ఉంది, బైక్ భలే ఉంది. స్పైడర్ మ్యాన్ అన్నయ్య నీకు మీ ప్రియా మంచి బైకే పంపించింది. అందమైన జీవితం అందులో నా ఓవరం, నాకు ఎవరు గిఫ్ట్ పంపించారు చూసేద్దాము.
అరే ఇతను అర్జున్ కదా, thank you Arjun, మళ్ళీ నాకు గిఫ్ట్ పంపించావు. వెనకాలన్నది నీ ఫ్రెండే కదా, నీ ఫ్రెండ్ పేరేంటి మర్చిపోయాను. ఓకే, మనకి అర్జున్ ఏం పంపించాడో చూసేద్దామా? బ్లాస్ట్ అయితే చేశాను, ఏం పంపించాడు? అరే గోల్డెన్ ఫెరారీ పంపించాడు మా Arjun. Thank you Arjun, car మాత్రం భలే ఉంది.
అబ్బా, ఈ సూపర్ మ్యాన్కి గిఫ్ట్ పంపించే వాళ్ళు కూడా ఉన్నారా? సరే, ఎవరు పంపించారో చూసేద్దాం. సూపర్ మ్యాన్ ఫోటో భలే ఉంది కదా, మామూలుగా ఉండదు సూపర్ మ్యాన్ అంటే. ఎవరు పంపించారబ్బా మన గిఫ్ట్? ఓహో, నాలాగే ఉన్నాడు. ఇతని పేరైతే Charan. Thank you so much Charan, నాకు గిఫ్ట్ అయితే పంపించినందుకు. సరే, చరణ్ ఏం గిఫ్ట్ పంపించాడో చూసేద్దామా? స్టిక్కీ బంప్స్ అయితే పెట్టేద్దాం. ఓకే, దూరం జరిగి బ్లాస్ట్ అయితే చేసేస్తున్నాను. బ్లాస్ట్ అయితే అయిపోయింది. ఏమొచ్చిందబ్బా? అరే ఇదేంటిదబ్బా? ఇదేమన్నా బైకా? ఓహో, గాల్లో ఎగురుతుందిగా. Thank you so much Charan. మధ్యలో నాకు ఎనర్జీ అయిపోతే ఓఆర్ఎస్లు తాకుండా ఈ బైక్ వేసుకుని అయితే తిరుగుతాను. అంతేలే, నాలా జిమ్ బాడీ పెంచే చరణ్కి మంచి ఐడియాలే వస్తాయి.
నా పేరే Shinchan, గుర్తు పెట్టుకోమామా. సబ్స్క్రైబర్లు పంపించే గిఫ్ట్ కోసం ఎర్రైనా అవుతా సొరైనా అవుతా. చూడండి హీరోలో ఉన్నాను కదా. సరే మనకి గిఫ్ట్ ఎవరు పంపించారు చూసేద్దామా? ఓహో, Shinchan ఫ్యాన్ అనమాట ఇతను. ఇతని పేరైతే బాబీ. Thank you Bobby నాకు గిఫ్ట్ అయితే పంపించినందుకు. ఇంతకీ బాబీ ఏం గిఫ్ట్ పంపించాడంటారు? ఓకే, స్టిక్కీ బాంబ్స్ అయితే వేసేద్దాము. కొంచెం దూరం జరిగేసి బ్లాస్ట్ అయితే చేసేస్తున్నాను. ఓకే, బ్లాస్ట్ అయిపోయింది. అరే బాబీ గోల్డెన్ రోల్స్ రాయ్స్ పంపించాడు. Thank you Bobby, thank you so much. చాలా మంచి కార్ అయితే పంపించావు, చాలా బాగుంది.
ఆఖరికి నాకు కూడా గిఫ్ట్ వచ్చినట్టుంది. ఓడి అమ్మ, నా ఫోటో ఏంది ఇలా వేసేసారు? సరేలే, మనకెవరో సావిత్రి అనే అమ్మాయి గిఫ్ట్ పంపించిందంట. ఇంతకీ ఆ సావిత్రి ఎలా ఉంటుందో చూసేద్దాం. నాకెంతో ఆతృతగా ఉంది. అమ్మాయి కదా, చూడాలి కదా మాత్రం. ఎవరబ్బా సావిత్రి? అబ్బో, ఏంటి సార్ ఈ ఫోటో? ఇలాంటి ఫోటో పంపించిందేంటి? సర్లే, ఫోటో చూపించడం ఇష్టం లేదేమో. Thank you so much Savitri, నాకు గిఫ్ట్ అయితే పంపించినందుకు. సరే, ఏం గిఫ్ట్ పంపించిందో చూసేద్దాము. స్టిక్కీ బాంబ్స్ అయితే పెట్టేస్తాను. అబ్బా, నా ఫోటో మీద స్టిక్కీ బాంబ్స్ పెట్టాలంటే ఏదోలా ఉంది. ఏం చేస్తాం, బ్లాస్ట్ అయితే చేసేద్దాం. ఏమొచ్చిందబ్బా? అరే, ఇది బెంట్లీ కార్ కదా. వావ్, సూపర్ ఉంది. Thank you so much Savitri. ఇది బీజేఎంఏలో రాబోయే కొత్త కారే కదా. Thank you Savitri.
Friends ఇదిగోండి మా అందరికీ వచ్చిన గిఫ్ట్లు అయితే. ఈ వీడియో ఎలా అనిపించింది? కొంచెం నచ్చపోయినా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, తర్వాత మంచిగా అయితే చేసేద్దాం. అలాగే ఎవరైనా గిఫ్ట్లు పంపించాలనుకుంటే మన Instagram I D Arjuna gaming Y T ఉంది కదా, దానికైతే మీ ఫోటో పంపించి గిఫ్ట్ ఏమైతే మెసేజ్ చేయండి.